ప్రియతమ నేత, మన అందరి అన్న ప్రజంగా సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున చక్కగా నిర్వహించుకోవడానికి సహకారం అందించడానికి విచ్చేసినటువంటి.
క్షమించాలి, డొల్ల రాజేశ్వర్ గారు లాంటి వేడుక లాంటి ఈ ఒక పండుగ వాతావరణాన్ని ఇక్కడ తలపింపజేసినందుకు కృషి చేసిన ప్రధానోపాధ్యాయులు గణేష్ సార్ గారికి, మోతే ఉపాధ్యాయులందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లతో, గ్రామ యువకులు వారందరికీ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనము ధన్యవాదాలు తెలియజేస్తాం. ప్రైవేట్ పాఠశాలల పీఈటీలు అందరూ వేదిక దగ్గరికి రావాలి తొందరగా. ప్రైవేట్ పాఠశాలల పీఈటీలు
చక్కటి రాష్ట్ర స్థాయి క్రీడలను తలదన్నే రీతిలో అద్భుతమైనటువంటి ఏర్పాట్లు ఈ పాఠశాలలో చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే సెల్ఫీ, అక్కడ ఎవరైనా సెల్ఫీ దిగే వాళ్ళు ఉంటే మరి అక్కడ దిగి మీరు స్టేటస్ కానీ సురేష్ సార్ అక్కడ యూనిఫామ్ లో ఎవరైనా ఉంటే పిల్లలు రాని వాళ్ళు ఎవరైనా చిన్న సార్ సర్వీస్ చేసి క్రీడలు ప్రారంభిస్తారు. సార్ నగేష్ పల్లెపల్లి సార్ ప్లీజ్ సార్ ప్రారంభ
సైజులు చేంజ్ అయితే కుట్లు పెట్టించుకోర్రి.
మరి అంకాపూర్ గ్రామంలో పుట్టి అంతర్జాతీయ ఖ్యాతి గడి గడించినటువంటి శ్రీ కోకిల నాగరాజు గారు అటు ఉపాధ్యాయునిగా సాంస్కృతిక కార్యక్రమం జరిగిన రక్తి కట్టించడంలో సభికులను ఆనందపర అది కోకిల నాగరాజు కోరుతూ శ్రీ కోకిల నాగరాజు గారిని దేవుడు పాత్రే మైపర్పించిపోతాము. ఆయన మాట స్థానంలో తీర్చిదిద్దుతున్న శ్రీ కోకిల నాగరాజు.
అందరు రండి సార్.
సార్ బయట నుంచి వచ్చిన పీడితులు యశ్వంగ గారు సార్, నాగేష్ సార్, మున్రాజ్ సార్.
పిఆర్టీయు.
హలో హలో ఓకే, ధన్యవాదాలు. ఇవన్నీ కూడా చేయడం జరిగింది.
మరొక చిన్న సాంస్కృతిక కార్యక్రమము మీ ముందు కొద్ది క్షణాలు, రెండు నిమిషాలు సార్. మధ్య
చప్పట్లు, గట్టిగా చప్పట్లు. అబ్బా, సాక్షాత్తు పోతరాజులే బాబు కొరికేసేట్టే కొడుతున్నారు. దొడ్డు పిల్లలకి ఒక మేకి అన్న కొరికేసేట్టే కొడుతున్నారు.
ప్రధానోపాధ్యాయులు గణేష్ సార్ గట్టిగా చప్పట్లతో మనము ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. ఓకే, స్టార్ట్ చేయి, సాంగ్ స్టార్ట్ చేయి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।
ఓకే, దయచేసి అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి. మరి ఇవాటి ఈ కార్యక్రమము ఇంత ఘనంగా జరిగింది, ఇంతమంది దాతలు ముందుకొచ్చి ఇన్ని డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈ వేదిక ద్వారా జరిగే కార్యక్రమాన్ని ముగించుకుందాము. ఒక్క మూడు నిమిషాలు సమయం ఇవ్వాలి అందరూ. ఒక చిన్న సాంస్కృతిక కార్యక్రమము పిల్లలు చేస్తారు, అది చూడగానే తర్వాత వందన సమర్పణ. ప్రశాంతమే, అందుకే రెండో ప్రైజ్ గెలుచుకొని సంతోషంగా వెళ్తున్నారు. ఇక చిట్ట చివరి prize, first prize, almost first prize అంటే ఇక ఈనాటి విజేతలు వాళ్ళే. మరి మనం H M sir and staff members అందరికీ శుభాకాంక్షలు. చాలా బాగా చేసిండ్రు. భారత మాత వేషంతో అమ్మాయి చక్కగా రెడీ అయింది. అలాగే పిల్లలందరూ కూడా మంచి డ్రెస్, మంచి టైమింగ్, చాలా టఫ్ కాంపిటీషన్ కాబట్టి చిన్న చిన్న పాయింట్ స్టాఫ్ మెంబర్స్ ను కూడా H M Rajanna sir staff members ను కూడా ఆహ్వానిస్తున్నాము, కంగ్రాచులేట్ చేస్తున్నాము. మహామహులందరూ వేల్పూర్ పాఠశాలల్లోనే ఉన్నారు. ఇప్పుడు మంచి పాఠశాలగా తీర్చిదిద్దుతున్నారు. చప్పట్లు కొట్టాలా, అభినందించాలా వాళ్ళను.
సైనిక దుస్తుల్లో వచ్చి మరి మార్చ్ పాస్ట్ వందనం స్వీకరించారు.
Once again congratulations K G B V.
ఓకే, కంగ్రాట్స్. విద్యార్థులు ముందుకొచ్చి ఈ కన్సలేషన్ బహుమతిని స్వీకరించాలి. విజ్ఞాన్ విజ్ఞాన్ యూత్ అందరినీ కోఆర్డినేట్ చేసినందుకు వారికి చప్పట్లతో మనం ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. పరంజ్యోతి, thank you. నుంచి వస్తున్న అభిమానాన్ని చప్పట్లుగా మనం పెడుతూనే ఉండాలి. One two one two three. పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. దీని తర్వాత మార్చ్ ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది.
गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसदाराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గ్రంథగీతాయ గ్రంథగేయాయ గ్రంథాంతరాత్మనే గీతలీనాయ గీతాశ్రయాయ గీతవాద్యపటవే గేయచరితాయ గాయకవరాయ గంధర్వప్రియకృతే గాయకాధీన విగ్రహాయ గంగాజలప్రణయవతే గౌరీస్తనందనాయ గౌరీహృదయనందనాయ గౌరభానుసుతాయ గౌరీ గణేశ్వరాయ. గౌరీ ప్రణయాయ గౌరీ ప్రవణాయ గౌరభావాయ ధీమహి. గోసహస్రాయ గోవర్ధనాయ గోపగోపాయ ధీమహి. గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
దొల్లరాజేశ్వర్ గారికి, తాజా మాజీ గ్రామ ఉప సర్పంచ్ రాజేష్ గారికి, వేల్పూర్ మండల మాజీ ఎంపీపీ బాలరాజ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వేల్పూర్ మండల పిఆర్టీయు అధ్యక్షుడు దయానంద్ గారికి, సెక్రటరీ గారికి, ఈ మోతే గ్రామంలో ఈ క్రీడలు నిర్వహించడానికి ముఖ్య కార్యక్రమమైనటువంటి ఈ మోతే గ్రామ పీఈటీ, ఈ హై స్కూల్ పీఈటీ సురేష్ గారికి, అట్లాగే వారికి సహకరించడానికి వచ్చినటువంటి పీఈటీ సోదరులందరికీ, సాగర్ గారికి, పవన్కి, అందరికీ, మోతే ఈ జడ్పిహెచ్ఎస్ ఉపాధ్యాయులందరికీ పేరు పేరున, మండలంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ యొక్క ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, పీటీలకు, ముఖ్యంగా ఈ టోర్నమెంట్ కోసం అన్ని విధాలుగా సహాయపడినటువంటి దాతలందరికీ పేరు పేరున, ఇంతకుముందు హెడ్ మాస్టర్ గారు చెప్పినారు, దాతలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ పోటీలలో పాల్గొనడానికి వచ్చినటువంటి నా చిన్నారులందరికీ నా ఆశీస్సులు, నా దీవెనలు. హెడ్ మాస్టర్ గారు ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం, అట్లనే ఈ టోర్నమెంట్ నిర్వహణ కోసం ఎవరెవరు ఎంతెంత ఇచ్చినారు అని చెప్పి ఒక పది నిమిషాలు చెప్పిండు పేర్లు. అంతమంది దాతలు ముందుకు వచ్చినారు ఈ గ్రామంలో. మా సోదరుడు నాగరాజు గారికి కూడా. అయితే డెఫినెట్గా ఈ గ్రామంకు బరకత్ ఉంటుంది. బరకత్ ఎందుకు ఉంటుంది అంటే, ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం రావడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి గ్రామం మోతే గ్రామం. రెండు వేల సంవత్సరంలో కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని మొదలు పెట్టాలని చర్చలు చేస్తున్నప్పుడు ఆ రోజు ఆయనతో పాటు అతి కొద్ది మంది ఆ చర్చల్లో పాల్గొన్న వ్యక్తుల్లో ఈ మండలం నుంచే, వేల్పూర్ మండలం నుంచే మా తండ్రి స్వర్గీయ సురేందర్ రెడ్డి గారు, అట్లనే ఈ గ్రామం నుంచి కూడా రాజేందర్ రెడ్డి గారు అని ఉండే మోత రాజేందర్ రెడ్డి గారు. అట్లా తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్నటువంటి గ్రామం ఈ గ్రామం. ఒక రకంగా చెప్పాలంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే కేసీఆర్తో పాటు కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో మా ఊరంతా ఉంటాము అని చెప్పి ఏకగ్రీవంగా తీర్మానం చేసిన మొట్టమొదటి గ్రామం మోతె గ్రామం. తెలంగాణ ఉద్యమానికి భిక్ష పెట్టినటువంటి గ్రామం మోతె గ్రామం. ఈ గ్రామం యొక్క స్ఫూర్తి తీసుకునే ఈ గ్రామంలో ఉన్న మట్టిని తీసుకుపోయి హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో పెట్టి, ఇక నేను ఈ మట్టిని రోజు చూసుకుంటా ఉంటా, ఈ మట్టిని చూస్తే నాకు స్ఫూర్తి వస్తుంది, తల నరుక్కుంటా కానీ తెలంగాణ ఉద్యమంలో అడుగు వెనుకకు వెయ్యను, ఈ తెల ఈ మోత మట్టి స్ఫూర్తితోటే నేను తెలంగాణ ఉద్యమంలో ముందుకు పోతా అని చెప్పి కేసీఆర్ గారు ప్రతిన పూని తెలంగాణ యావత్ సమాజం యొక్క అండతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని, మళ్ళీ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఆ ముడుపు కట్టిన మట్టిని తీసుకువచ్చి మళ్ళీ మోతెకు వచ్చి మోతెలో ఆ మట్టిని కలిపి ఈ మోతే రుణాన్ని తీసుకున్నాడు కేసీఆర్. కాబట్టే ఇంత గొప్ప గ్రామం ఈ మోత గ్రామం. కాబట్టే అంతమంది దాతలు ఈ స్కూలుకు డొనేషన్లు ఇచ్చినారు, ఈ టోర్నమెంట్లకు డొనేషన్లు ఇచ్చినారు. అందుకే ఈ మోతే గ్రామానికి బరకత్ ఉంటుంది అంట నేను. హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సిందే మోతే గ్రామానికి బరకత్. హెడ్ మాస్టర్ గారితో అంటున్నా, నువ్వు చాలా రిచ్, ఇప్పుడు మొత్తం మండలంలో అందరికంటే రిచ్ మోర్తాడు మన మోతే స్కూల్ హెడ్ మాస్టర్ గారే అని చెప్పి ఇంతకుముందు అంటా ఉన్నా నేను. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మోతే గ్రామానికి కావచ్చు, మోతే స్కూలుకు కావచ్చు, ఎటువంటి లోటు జరగనీయం, ఎక్కడ కూడా లోటు జరగనీయం. అది మా బాధ్యత. తెలంగాణ ఉద్యమకారుడిగా మీ ప్రేమతో, మీ అండతో, మీ దీవెనలతో మూడు సార్లు శాసనసభ్యుగా ఎన్నికైనందువల్ల నా బాధ్యత ఇది. మోతే గ్రామానికి కానీ, మోతే గ్రామస్తులకు కానీ, మోతే స్కూలుకు కానీ ఏ పనున్నా సరే ఆ భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు నేను ముందుండి పనిచేస్తా అని చెప్పి అందరికీ మనవి చేస్తా ఉన్నా.
అట్లనే ఇవాళ ఈ టోర్నమెంటు మొదలు పెట్టినప్పుడు, చేయాలనుకున్నప్పుడు హెడ్ మాస్టర్ గారు అట్లనే పీఈటీ సురేష్ గారు నా దగ్గరికి వచ్చినప్పుడు సురేష్ గారు ఆయన మాటల్లో, ఇది నా కల సార్, మోతే స్కూల్లో మండల టోర్నమెంట్ పెట్టాలి, తప్పకుండా మీరు రావాలి అని ఆయన అన్నప్పుడు ఆయన కళ్ళల్లో చూసిన నేను ఆర్తి, ఈ క్రీడల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ, టోర్నమెంట్ చెయ్యాలి అని ఆయనకున్న కమిట్మెంట్ ఆ సురేష్ గారి పీఈటీ గారి కళ్ళల్లో నేను చూసినా అని చెప్పి ఈ సందర్భంగా పిల్లలందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇంత మంచి పీఈటీ ఈ స్కూల్కి గ్రామానికి వచ్చినందుకు ఉన్నందుకు మీ అందరికి కూడా నా శుభాకాంక్షలు. నియోజకవర్గంలో కూడా సాగరన్న, పవను, చాలా మంది అక్కడ ఉన్న వాళ్ళంతా చాలా కమిటెడ్తో పీఈటీస్ అందరు కూడా ఈ స్పోర్ట్స్ నడిపిస్తా ఉన్నారు మన నియోజకవర్గంలో. నాకు చాలా సంతోషం. నేను కూడా ఒక స్పోర్ట్స్ మెన్ కాబట్టి ఆ క్రీడల్లో స్పోర్ట్స్లో ఉన్న మత్తు నాకు కూడా తెలుసు. ఒకసారి దాంట్లో పడ్డామంటే ఇంకేమీ కనిపించదు మనకి, ఆ మత్తు ఉంటుంది దాంట్లో. స్పోర్ట్సే అట్లా. ఎందుకంటే మన జీవితంలో చాలా ఆటుపోట్లు చూడాల్సి వస్తుంది. కొన్నిసార్లు అప్స్ ఉంటాయి, కొన్నిసార్లు డౌన్స్ ఉంటాయి, కొన్నిసార్లు మంచి జరుగుతుంది, కొన్నిసార్లు చెడు జరుగుతుంది. అన్నింటినీ కూడా ఫేస్ చేసుకునే మనో నిబ్బరం, మనోధైర్యం, ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది రావాలి. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఈ స్పోర్ట్స్ వల్లే మనకు వస్తుంది. ఎందుకంటే మనం ఆట ఆడుతూ ఉంటాం, ఒకరోజు ఓడుతాం, ఒకరోజు గెలుస్తాం, అలవాటైతుంది మన గెలుపు ఓటముల్ని కూడా సమానంగా తీసుకునే అలవాటు ఈ స్పోర్ట్స్ వల్ల వస్తుంది. ఫిజికల్ ఎక్సర్సైజే కాకుండా మానసికంగా కూడా చాలా దృఢంగా తయారవుతాడు మనిషి అంటే ఈ క్రీడా పోటీల వల్లనే, ఈ స్పోర్ట్స్ వల్లనే అని చెప్పి నాకు ప్రగాఢ నమ్మకం. కానీ నేను ఇవాళ ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా చాలా జీవితంలో అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ పైకి వచ్చిన. కొన్నిసార్లు ఎదురు దెబ్బలు తగిలినాయి, తగిలినప్పుడు నిబ్బరంగా నిలబడి మళ్ళీ ఉవ్వెత్తున కెరటంలా పైకి రావడం అనేది నాకున్న స్పోర్ట్స్ మెన్ బ్యాక్గ్రౌండే. నేను నిరంతరం నేను ఆ స్పోర్ట్స్ ఆడడం వల్ల కావచ్చు, మా తండ్రి స్వర్గీయ సురేందర్ రెడ్డి గారు కూడా స్వయానా స్పోర్ట్స్ మెన్ కాబట్టి మా ఇంట్లో మొత్తం కూడా స్పోర్ట్స్ వాతావరణమే ఉండేది. చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ స్టార్ అని వచ్చేది ఒకటి మ్యాగజైన్, చిన్నప్పటి నుంచి అటువంటి మ్యాగజైన్లు చదువుకుంటూ పెరిగిన వాళ్ళం కాబట్టి నేను పేరెంట్స్ కూడా మనం చేస్తా ఉన్నా, మోతే గ్రామంలో ఉన్న వాళ్ళకు తప్పకుండా మీ పిల్లల్ని స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయండి. చదువు ఇంపార్టెంట్, దాన్ని నేను కాదనను, కానీ చదువులో ఒక twenty twenty five percent sports కూడా ఉండాలి. స్పోర్ట్స్ ఉంటే మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, మానసికంగా దృఢంగా తయారవుతారు. కాబట్టి దీన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఇట్లా బ్రహ్మాండంగా ఇంకా టోర్నమెంట్ జరుగుతూనే ఉండాలి. ఈ నియోజకవర్గంలో కావచ్చు, నిజామాబాద్ జిల్లాలో కావచ్చు, స్పోర్ట్స్ ఈవెంట్కి నా వల్ల ఏ సాయం అయినా సరే చేయటానికి నేను ముందుంటా అని చెప్పి అందరికీ మనవి చేస్తా ఉన్నా. మీ పిల్లలకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, never mind you may lose or gain, lose or win. ఈ స్పోర్ట్స్లో మీరు పాల్గొనడమే గొప్ప. ఇవాళ మీరు ఇంత చక్కగా మీరందరూ కూడా ఎవరి యూనిఫామ్స్ వాళ్ళు వేసుకొని ఒకళ్ళకు ధీటుగా ఒకళ్ళు, ఆ చిన్న పిల్లలు మా విజ్ఞాన్ స్కూల్ మోతే ఆ చిన్న ముగ్గురు పిల్లల్ని మన భారతదేశం యొక్క మత సామరస్యాన్ని తెలియజెప్పేటట్టు ఆ విజ్ఞాన్ స్కూల్ వాళ్ళు ఏదైతే చూపించినారో ఆ టీచర్స్కి వాళ్ళందరూ కూడా నా శుభాకాంక్షలు. ఇట్లా మీరందరూ ఒకళ్ళని తలదన్నట్టు ఒకళ్ళు యూనిఫామ్స్ వేసుకొని ఎంత బ్యూటిఫుల్ టైమింగ్ అంటే మీరు మీరు మార్చ్ పాస్ చేస్తుంటే నాకే ఆశ్చర్యం వేసింది. యూనిఫామ్లో ఉన్న పోలీస్ కూడా మీ అంత మంచి మార్చ్ పాస్ చేయరు, అంత గొప్పగా చేసినారు. అన్ని స్కూల్స్లో మీ అందరికీ ఈ ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఆ పీఈటీస్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. చాలా గొప్పగా, అందుకే మీరు ఈ టోర్నమెంట్లో పాల్గొనడమే ఒక అదృష్టం. గెలిచినా ఓడినా ఏం ఫీల్ కావద్దు అసలుకే. ఒకవేళ ఓడిపోతే నెక్స్ట్ టైం గెలవాలి అని చెప్పి పట్టు రావాలి, ఆ జిద్దు రావాలి. లేదు ఇవాళ గెలిచినాం, నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ గెలవాలన్న ఒక ఒక కమిట్మెంట్ తోటి మళ్ళీ మీరు ప్రాక్టీస్ చేయాలి. సో ఇది నెవర్ ఎండింగ్, ఇది విన్నింగ్ లూజింగ్ అనేది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ ఇది. కాబట్టి ఇంతకుముందే చెప్పినారు, ఎంపైర్ డిసిషన్స్ అప్పుడప్పుడు కొద్దిగా తప్పు జరగచ్చు. తప్పు జరిగినంత మాత్రాన అటు సైడ్ ఉన్న పీఈటీస్ ఇటు సైడ్ ఉన్న పీఈటీస్ కొట్లాడుకోవద్దు. ఎందుకంటే హ్యూమన్ ఎర్రర్స్ ఉంటాయి ఎంపైరింగ్లో. అందరూ మన పిల్లలే కాబట్టి, పిల్లలు వేరే వాళ్ళేం కాదు, అందరూ మన పిల్లలే కాబట్టి. సో బ్రహ్మాండంగా మీరందరూ దీంట్లో పార్టిసిపేట్ అయ్యి మంచి హెల్దీగా మళ్ళీ ఇంటికి పండి. మూడు రోజులు ఈ టోర్నమెంట్ సక్సెస్ఫుల్గా జరగాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, మరొకసారి దీన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మోతే వీడీసీ సభ్యులకు, ఈ టోర్నమెంట్కి సహాయపడినటువంటి అందరి డోనర్స్కి, ఈ టోర్నమెంట్ని చేయాలని కంకణం కట్టుకున్నటువంటి పీఈటీ సురేష్కు, హెడ్ మాస్టర్ గారికి, అట్లనే వారికి సాయంగా వచ్చినటువంటి ఈ మండలంలో ఉన్న పీఈటీస్ అందరికి కూడా, ఆర్గనైజర్స్ అందరికి కూడా, మోతే గ్రామస్తులందరికీ కూడా నన్ను ఇక్కడికి పిలిచి నాకు ఈ భాగ్యాన్ని కలిగించినందుకు మోతే స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.